టీఎస్ఎస్ సిసిడిసి మాజీ chairman why Narottam Congress party అధికారంలోకి రావడానికి ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. అందులో ప్రధానమైనవి ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు వెంటనే అమలు పరుస్తామని అన్నారు. అందులో ఒకటి మినహా ఏవీ కూడా అమలు కాలేదు. అందులో ప్రధానమైనది రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధును రైతు భరోసాగా మార్చి ఎకరానికి పదిహేను వేలు రూపాయలు అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామన్నారు. కానీ సంవత్సరం గడిచినది, ఒక్క సంవత్సరం రైతు బీమాను ఎగ్గొట్టారు. రాష్ట్రం మొత్తంలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి గ్రామాల్లో డెబ్బై లక్షల వరకు రైతులు ఉంటారు. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు చెల్లించాలి. కానీ పదిహేను వేల రూపాయలు అని చెప్పి పన్నెండు వేల రూపాయలకు కుదించడం జరిగిందంటే నాలుగు వేల ఐదు వందల కోట్లు తగ్గించారు. ఇరవై ఆరు జనవరి రోజు ఈ పథకం అందరికీ అమలు చేస్తామని చెప్పి కేవలం ఐదు వందల అరవై ఒకటి గ్రామాలను, అంటే మండలానికి ఒక గ్రామం ఎంపిక చేసి నాలుగు లక్షల నలభై రెండు వేల రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. అంటే ఇంకా పన్నెండు వేల నాలుగు వందల ముప్పై గ్రామాల్లో అరవై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల రైతులకు ఇంకా ఇవ్వాల్సి ఉంది. జహీరాబాద్ నియోజకవర్గానికి వస్తే జహీరాబాద్, గురాసంగం, న్యాల్కల్, కోహీర్, మొగుడంపల్లి మండలాల్లో మొత్తం నూట నలభై మూడు గ్రామాలు ఉండగా ఎనభై ఎనిమిది వేల నూట అరవై ఏడు మంది రైతులకు సుమారు నూట ఇరవై మూడు కోట్లు ఇవ్వాల్సి ఉండగా కేవలం మండలానికి ఒక గ్రామం ఎంపిక చేసి అవి చిరాగ్పల్లి, బర్తీపూర్, న్యాల్కల్, రాజ్నెల్లి, జాంగార్ బౌలి తాండాలను ఎంపిక చేసి కేవలం ఆరు వేల నూట ముప్పై ఆరు మంది రైతులకు మాత్రమే ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు విడుదల చేశారు. ఇంకా ఇవ్వాల్సి ఉంది. ఎన్నికల కోడ్ అని చెప్పి తప్పించుకోవడం జరిగింది. ఇందిరమ్మ భరోసా కింద రాష్ట్రంలో గల పది లక్షల భూములని పేదలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ కేవలం సుమారు ఇరవై వేల మంది లబ్ధిదారులకు మాత్రమే ఆరు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. అంటే ఇంకా తొమ్మిది లక్షల ఎనభై వేల మందికి ఎప్పుడు ఇస్తారో? ఇదంతా వచ్చే స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందడానికి చేస్తున్న మాయ.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఏంటంటే రాతపూర్వకంగా ఒక మేనిఫెస్టో ఇచ్చి ఎలక్షన్లకు పోయి గెలవడం జరిగింది. దాంట్లో ఏంటంటే వీళ్ళు చాలా ప్రతి సెక్షన్కి హామీలు ఇవ్వడం జరిగింది. హామీలన్నీ ఒకటి ఒకటి డీటెయిల్గా తీసుకుందాం. తర్వాత దాంట్లో ప్రధానంగా తీసుకుంది ఏంటంటే ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అని చెప్పేసి ప్రజల వద్దకు పోవడం జరిగింది. ప్రజల వద్దకు పోయి ఏంటంటే ఆరు గ్యారంటీలు పదమూడు హామీలలో వీళ్ళు చేసింది ఏమి కూడా లేదు. కేవలం కనబడుతున్నది ఒకటే, అదేంటంటే ఆ బస్సులల్లో మహిళలకు ఉచితమైన కనబడుతున్నది, కానీ అది కూడా సరి అయిన రీతిలో ఇంప్లిమెంట్ అయితే లేదు. ఎందుకంటే బస్సులనే తగ్గించేసారు, తగ్గించేసేసి ఇది చేస్తున్నారు. ఆ తర్వాత దాంట్లో తీసుకుంటే ఏంటంటే రైతు భరోసా అనేది ముఖ్యమైనది, ఆరు గ్యారంటీలలో ముఖ్యమైనది. దాని గురించి ఈరోజు చర్చించుకుందామండి. గతంలో ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బీమాను రైతు భరోసా కింద తయారు చేసేసి ఎకరానికి పదిహేను వేల చొప్పున రైతులందరికీ చెల్లిస్తామని చెప్పేసి వాళ్ళ ఓట్లను దండుకోవడం జరిగింది. ఇది గత డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు రోజు పే చేస్తామన్నారు. కానీ ఏంటంటే ఇప్పటి వరకు సంవత్సరం దాటి రెండు నెలలు కావస్తుంది, రెండు నెలల దగ్గర కావస్తున్నది, ఇప్పటి వరకు అది ఎక్కడ కూడా చేసిన విధంగా లేదు. కానీ మొన్న చూస్తే ఏంటంటే జనవరి ఇరవై ఆరో తారీఖు రోజు పదిహేను వేలు పోయి పన్నెండు వేలకు చేసినారు. ఆ పన్నెండు వేలకు చేసి ఏంటంటే అందరి ఖాతాలలో వేస్తామని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారు పెద్ద పెద్ద ప్రగల్భాలు పలకడం జరిగింది. కానీ తీసుకొని చూస్తే ఏంటంటే ఎక్కడ కూడా అందరికి వచ్చిన దాఖలు లేవు. ఎందుకొరకంటే దాంట్లో ప్రధానంగా తీసుకుంటే ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తము రెండు కోట్ల ఇరవై లక్షల ఎకరాల సాగుకు అనువైన భూమి ఉంటే వీళ్ళు ఏంటంటే లక్ష యాభై వేలకు కోటి యాభై లక్షలకు కుదించడం జరిగింది. కోటికి యాభై లక్షలు కుదిస్తే ఏంటంటే ఇరవై రెండు వేల కోట్ల ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా ఎక్కడ ఇచ్చిన దాఖలేదు. ఆ తర్వాత మొన్న డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు మీరు అన్నదాని ప్రకారం తీసుకుంటే ఏంటంటే ఎకరాకు ఆరు వేల లెక్క ఇస్తాము ఇప్పుడు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద అనడం జరిగింది. అనడం జరిగిన తర్వాత తీసుకుంటే ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం తీసుకుంటే పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వీళ్ళు మండలానికి ఒకటి సెలెక్ట్ చేసుకుంటూ ఐదు వందల అరవై ఒక్క గ్రామాలే సెలెక్ట్ చేసిండ్రు. ఆ ఐదు వందల అరవై ఒక్క గ్రామంలో ఏంటంటే నాలుగు లక్షల నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల రైతులను సెలెక్ట్ చేసిండ్రు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులుంటే వీళ్ళు కేవలం నాలుగు లక్షల చిల్లర చేసిందంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఈరోజు వాళ్ళు ఏంటంటే ఆ గ్రామంలో కూడా ఏంటంటే వాళ్ళకి ఏంటంటే మొన్న డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు రోజు వాళ్ళకు అకౌంట్లో పడ్డాయని అన్నారు. కానీ అది కూడా అందరికి కూడా సరైన రీతిన పడి పడ్డట్టు ఏడ కూడా కనిపించలేదు. కాబట్టి ఆ తర్వాత ఈరోజు తీసుకుందంటే ఎమ్మెల్యే ఎలక్షన్ల కోడ్ వచ్చింది అంటారు, కోడ్ వచ్చిందని చెప్పేసి మిగతా అందరు కూడా ఎవ్వరు కూడా రానట్టు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏంటంటే ఇది ఎంత కేవలం ఏంటంటే రైతులను మోసం చేయడానికి పనికొస్తుంది కానీ వేరే దగ్గర ఎక్కడ కూడా లేదు. అదేవిధంగా ఇంకోటి కూడా తీసుకుందాము, భూమి లేని రైతు కూలీలకు పన్నెండు వేల చొప్పున ఇస్తామని అనడం జరిగింది. వాళ్ళు ఏంటంటే సుమారు పది లక్షల వరకు ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. కానీ ఈరోజు తీసుకుంటే వాళ్ళకి కేవలం కేవలం ఏంటంటే ఈరోజు పది లక్షల మంది వాళ్ళు ఉంటే వాళ్ళకు ఆరు వేల చొప్పున మొన్న ఏంటంటే ఓ ముప్పై నలభై వేల మందికి నలభై నాలుగు నాలుగు ల్యాండ్లెస్ లేబర్లకు ఇందిరమ్మ వాళ్ళకు కొంతమందికి ఇచ్చేసి మిగతాది ఏంటంటే తొమ్మిది లక్షల ఎనభై వేల వరకు ఏంటంటే ఈరోజు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే వాళ్ళ మాటలను ఏవి కూడా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోని ఏది కూడా సరైన రీతిలో తీసుకోకుండా కేవలం ప్రగల్భాలు పలకడానికి పనికొస్తున్నారు కానీ ప్రజలకు పనికొస్తలేరని చెప్పేసి సందర్భం.